హాయ్ అండి, నమస్తే. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం జగద్గురువులు అనంత విభూషిత భారతీ తీర్థ మహాస్వామివారి సన్యాస స్వీకరణ సువర్ణోత్సవం సందర్భంగా వరంగల్ నగరంలోని శారదా విద్యారణ్య హనుమకొండ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు లలితాంబికా సోమనాథ్ దంపతులు వివిధ ఆలయాల్లో శ్రావణమాసం 4 శుక్రవారాలు సుహాసినులతో సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ఉభయ జగద్గురువులు ఆశీస్సులతో చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి శుక్రవారం దేశాయిపేట గణేష్ నగర్ కాలనీలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉదయం 10 గంటలకు కుంకుమ పూజలో మహాలక్ష్మి స్వరూపమైన సుహాసినులందరూ పాల్గొని ఆ స్వామివారి మరియు జగద్గురువుల ఆశీస్సులు పొందారు. పూజ చేసుకున్న మహిళలు పూజా కుంకుమని ప్రసాదంగా తమ తమ ఇళ్లకు తీసుకుని వెళ్ళి నిత్యం కుంకుమధారణ చేసుకోవచ్చు. పూజలో పాల్గొనే మహిళలు కేవలం మంగళహారతి పళ్ళెం, ఆచమన పాత్ర, కొబ్బరికాయలే తెచ్చుకున్నారు. పసుపు, కుంకుమ, పూలు, మోదుకు ఆకులు, ప్లేట్లు ట్రస్ట్ వారే సమకూర్చారు. ఎటువంటి రుసుములు చెల్లించనవసరం లేదని చెప్పారు. దయచేసి ప్లాస్టిక్ కవర్లను, ప్లేట్లను వాడకూడదని చెప్పారు. శారదే పాహిమాం శంకర రక్షమాం.
పెట్టండి.
జై బోలో శ్రీ శారదా మాతా की జై బోలో శ్రీ శారదా మాతా की జై బోలో శ్రీ శారదా మాతా की మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి की జై బోలో శారదా మాతా की జై బోలో శారదా మాతా की జై బోలో మహాలక్ష్మి మాతా की ఆండాల్ మాతా की నాగేంద్ర స్వామి की ఆంజనానంద की జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి.